Hi friends, welcome to our channel. ఇవాళ వచ్చేసి బిర్యానీ ఛాలెంజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి,
గెలుస్తారో చూస్తాం ఫ్రెండ్స్.
వీడియో చూసే వాళ్ళందరికీ happy Christmas friends.
Happy Christmas friends.
మీరు క్రిస్మస్ ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మా అక్క అయితే హాస్టల్ నుండి వచ్చింది. అలా తినితో చూద్దాం. అయితే ఫ్రెండ్స్ నాకు తెలిసి మా అక్క ఇది చూడండి, టేస్ట్ మటుకి వేరే లెవెల్ భలే ఉంది, సూపర్ ఉంది టేస్ట్. ఒక్కో ముద్ద పెట్టుకొని ఉంటే ఇట్టే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, అంత బాగుంది టేస్ట్. టేస్ట్ బాగుంటే అంతైంది అంటాను తెలుసుగా. ఏందక్క మాట్లాడవేంది నువ్వు? ఏ కారకి తినేరు అందులో ఉండు ఓడిద్దామని.
హాస్టల్లో తప్పటిగాని తిని.
వీడియో మటు లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్.
ఎవరు ఎవరు గెలుస్తారు ఖచ్చితంగా చూడాలి మీరు.
వీడియో ఫుల్ చూడట్లేదు మీరు.
చెప్పబాకు.
ఇదిగోండి లెగ్ పీసు, మీకు కావాలంటే తీసుకోండి, నా నాకొద్దు, మీరు తినండి.
లేదు ఫ్రెండ్స్,
ఛాలెంజ్ ఛాలెంజ్ అని ఓడిపోయిద్ది. పీస్కి మసాలా మామూలుగా పట్టుకోలేదు ఫ్రెండ్స్. లెగ్ పీస్ కూడా టేస్ట్ భలే ఉంది. అక్కాయ్ మూకదానమైంది, నాకు మాట్లాడు. ఏంది హాస్టల్లో కన్నా సూపర్ ఉందా ఏంది ఇది, లేకపోతే హాస్టల్లో సూపర్ ఉందా నీ టేస్ట్?
నువ్వు తినయ్యా.
మాట్లాడమ్మా కాస్త. నేను గెలుస్తాను. ఇదిగోండి గైస్, మీకు కూడా ముద్ద. ఇదిగోండి, అందట్లా తినండి. మా అక్కయ్య అసలు కొత్త టేస్ట్ తగిలింగానే అసలు ఆ నోరు తెరవకుండా మాట తింటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నుండి ఆమె మాట్లాడిందా? మీరే చెప్పండి ఆ మాట. మనలో మన మాట నవ్వటం కాదు కాదు మాట్లాడు.
చెప్తే అసలు చేయబుద్ధి అవుతామా ఓ మాట. మీరు పండక్కి ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్ ఇంట్లో? మీరు బిర్యానీయా దమ్మా?
ఫ్రెండ్స్ కొంచెం ఉంది.
పీస్ పక్కనేసి తిన్నాను అనుకో, ఇప్పుడు రెండు సెకండ్లు
నీకు నేను
చూద్దాం.
తినపాకండి. నాదే అయిపోతుంది ఫ్రెండ్స్.
టేస్ట్ మటుకు సూపర్ ఉంది కానీ ఏంది ఫ్రెండ్స్ ఉండే కొద్దీ లైట్గా మెల్లిగా మాట్లాడకుండా అవపడుతున్నావు. కడుపు నిండిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తినాలి. మామూలుగా తింటావు ఇప్పుడు. లెగ్ పీస్ మొత్తం తినాలా, తినపోతే ఓడిపోయినట్టే.
పగిలిద్ది నీకు.
ఏంది ఏమా నువ్వు చెప్పుమా. అది అదిగో ఫ్రెండ్స్, ఇందులో ఉందా లేదా మీరు చెప్పండి.
ఆ లెగ్ లేదు.
ఇదిగో ఇప్పుడు తినాలి నువ్వు, ఓడిపోయినట్టే అది తినపోతే. నాకు కొద్దిగా ఉంది తింటా, నిజంగా చెప్తున్నా ఓడిపోయినట్టే లెగ్ పీస్ తినపోతే.
తినరా కొంచెం.
అయిపోయింది ఫ్రెండ్స్.
లెగ్ పీస్ ఉంది ఫ్రెండ్స్,
లెగ్ పీస్ లెగ్ పీస్ తినాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనే గెలిచాను ఫ్రెండ్స్. నాకు మీరు నెక్స్ట్ తినాలి అయి తినాలని చెప్పలేదు, రైస్ మాత్రం తినేసాను. ఫస్ట్ నేనే గెలిచాను,
ఒక్క ముద్ద ఉంది ఫ్రెండ్స్, ఓడిపోయా. ఇదిగోండి
అయినా గెలిచాను ఫ్రెండ్స్ నేను.
అంతేనా?
ఇంకంతే ఫ్రెండ్స్, గెలిచింది ఆ పిల్ల.
మీ మీరు
ఏం చేస్తాం, తప్పదు.
మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి friends. Bye. Like happy Christmas friends.
అందరికీ happy Christmas friends.
Bye.
Like me relatives అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్.
Like share subscribe friends. Video చూస్తున్నారు కానీ
video నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
మేము ఎంతలా చేస్తున్నాం అంటే మీకోసమే కదా ఫ్రెండ్స్.
బాయ్.
చేయండి friends. Like share subscribe. Bye friends.